శని త్రయోదశి అనేది హిందూ మతంలో ముఖ్యమైన పర్వదినం. ఈ రోజున ఉపవాసం చేయడం ఫలవంతం. శని త్రయోదశి శివుడికి, శనీశ్వరుడికి అంకితం చేయబడింది. శనీశ్వరుడిని న్యాయ దేవుడిగా పరిగణిస్తారు. ఆశీర్వాదం పొందడానికి ఉపవాసం పాటిస్తారు. శని త్రయోదశి రోజు శనీశ్వరుడి అనుగ్రహాన్ని పొందే సువర్ణావకాశం లభిస్తుంది. ఈ రోజున పూజ చేయడం ద్వారా శని దోషం నుండి విముక్తి పొంది జీవితంలో సుఖ సంతోషాలను పొందుతారు. అంతేకాదు, శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండటం శని దోషంతో బాధపడేవారికి ఎంతో మేలు చేస్తుంది. శనిదేవుని అనుగ్రహం వల్ల ఆయుష్షు, ఆరోగ్యం కూడా పెరుగుతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. పంచాంగం ప్రకారం మార్గశిర మాసంలోని కృష్ణపక్షంలోని త్రయోదశి తిథి డిసెంబర్ ఇరవై ఎనిమిది శనివారం తెల్లవారుజామున అర్ధరాత్రి రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు గంటలకు ప్రారంభమై డిసెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం తెల్లవారుజామున తెల్లవారుజాము మూడు గంటల ముప్పై రెండు నిమిషాలు గంటలకు ముగుస్తుంది. ఉదయతిథి ప్రకారం శని త్రయోదశి ఉపవాసం ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ శనివారం మాత్రమే. ఈ రోజున సంధ్యా సమయంలో పూజలకు ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున పూజ సాయంత్రం తెల్లవారుజాము ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలు నుండి ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలు వరకు ఉంటుంది. శని త్రయోదశి రోజున ఈ పనులు చేయకండి. శని త్రయోదశి రోజు పొరపాటున కూడా ఎవరికీ అబద్ధం చెప్పకండి. ఎందుకంటే శని దేవుడు సత్యదేవుడు. కనుక ఈ రోజున అబద్ధం చెప్పకూడదు. శనీశ్వరుడికి కోపం చాలా సులభంగా వస్తుంది. కనుక శని త్రయోదశి రోజున ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఎవరినైనా అవమానించడం శని దోషాన్ని కలిగిస్తుంది. కనుక ఈ రోజున ఎవరినీ అవమానించకూడదు. నలుపు రంగు శని గ్రహం రంగుగా పరిగణించబడుతుంది. కనుక ఈ రోజున నలుపు రంగు దుస్తులు ధరించవద్దు. ఇనుప వస్తువులు శనీశ్వరుడికి చిహ్నంగా పరిగణించబడతాయి. కనుక ఈ రోజున ఐరన్ వస్తువులను దానం చేయడం మానుకోండి. అరికాళ్లు లేదా పాదాలతో ఎవరినైనా తాకడం శని దోషాన్ని కలిగిస్తుంది. శనీశ్వరుడి ఒకరి గురించి చెడుగా మాట్లాడటం ద్వారా కోపం తెచ్చుకోవచ్చు. కనుక ఎవరి గురించి చెడుగా మాట్లాడవద్దు. మాంసం, చేపలు, గుడ్లు మొదలైన తామసిక ఆహారాన్ని తీసుకోవడం మానుకోండి. మద్యం సేవించడం వల్ల శని దోషం పెరుగుతుంది. శని త్రయోదశి రోజున ఏమి చేయాలంటే శనీశ్వరుడిని ఆరాధించండి. నల్ల నువ్వులను దానం చేయండి. రావి చెట్టుకు నీరు అందించండి. హనుమంతుని పూజించండి. పేదలకు ఆహారం అందించండి. శని చాలీసా పఠించండి. శని త్రయోదశి ప్రాముఖ్యత. శని దోషంతో బాధపడేవారికి శని త్రయోదశి నాడు ఉపవాసం ఎంతో మేలు చేస్తుందని నమ్ముతారు. శని దోషం ప్రభావం వల్ల జీవితంలో అనారోగ్యం, ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు మొదలైన అనేక రకాల సమస్యలు తలెత్తుతాయి.
శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండడం వల్ల ఈ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. శనీశ్వరుడి అనుగ్రహం వల్ల మనిషికి కీర్తి, ఐశ్వర్యం లభిస్తాయి. శనీశ్వరుడి అనుగ్రహం వల్ల ఆయుస్సు, ఆరోగ్యం పెరుగుతాయి. ఆరోగ్యంగా ఉంటాడు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన కోరిన కోర్కెలు నెరవేరతాయి. నోట్: పైన తెలిపిన విషయాలు పలువురు పండితుల సూచనలు, వారి తెలిపిన అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. వీటిలో